హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vandana. Welcome back to this is by Vandana YouTube channel. చాలా రోజులైంది ఫిష్ ఫ్రై అలాగే ఫిష్ పులుసు చేసుకొని. సో 2 డేస్ బ్యాక్ మా ఆయన తీసుకొచ్చారనమాట. అంటే సండే ఫిష్ తీసుకొచ్చారు. ఇది రవ్వు చేప. మీ దగ్గర రవ్వు చేపని ఏమంటారు అన్నది కమెంట్ చేయండి ఫస్ట్. దీన్ని తల తోక పులుసు పెట్టాను, మధ్య ముక్కలన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. తల తోక పులుసుకే బాగుంటుంది, అది ఫ్రై చేసినా అంత సరిగ్గా రావు. అలాగే కొంచెం కార్నర్లో ఉన్న పీసెస్ కూడా పులుసుకి చేశాను. అది ఎలా చేశానన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ బౌల్లో తల, తోక, అలాగే తల పైన కొంచెం పెద్దగా ఉంటుంది కదా ఆ ముక్క, చెక్కిళ్ళు ఇవన్నీ తీసి పెట్టానమాట. పిల్లల కోసమని 1-2 ముక్కలు మెత్తవి కూడా పెట్టుకున్నాను. తర్వాత ఈ బౌల్లో కంప్లీట్గా అన్నీ మధ్య ముక్కలే తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిలో ఫస్ట్ పులుసు చేయడానికని కలుపుతున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి ఎంత తక్కువ వేసాను ఎందుకంటే ఇవి హార్డ్లీ 6-7 పీసెస్ వచ్చినాయి కాబట్టి 1.5 కేజీ చేపకి ఇవి వెళ్ళాయి నాకు. అందుకని దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం. పులుసుకి కారం మంచిగా ఉండాలి, లేదంటే పులుసు టేస్ట్ బాగుండదు. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, ధనియా పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు ఒకసారి లేదా 2 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలకన్నింటికి ఉప్పు కారం పట్టడానికని చెప్పి నేను కలిపి ఒక అరగంట మూత పెట్టి పక్కన పెట్టుకున్నానండి. చేపల పులుసు ఎప్పుడైనా ఈరోజు చేస్తే రేపు బాగుంటుంది, అది కూడా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఈరోజు మనం చేస్తే ముక్కకు ఉప్పు కారం పట్టదు కాబట్టి ఇలా కొంచెం సేపు మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఒక గ్రైండర్ పాత్రలో 4 చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసి గ్రైండర్ చేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో ఇలా ఉల్లికాడలు నేను పెంచుకుంటున్నానండి బాల్కనీలో. సో వీటిని నేను కొద్దిగా పెరిగిన ఉల్లికాడల ఆకుల్ని తెంపి నేను కర్రీకి వాడుకుంటున్నాను అనమాట. నేను బాల్కనీలో ఏమేమి చెట్లు పెంచానన్నది కూడా వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. తర్వాత వెడల్పుగా ఉన్న గిన్నెలో కొద్దిగా నూనె పోసుకొని వాటిలో ముక్కలు ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి దోరగా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ఆకు కూడా వేసి వేయించుకోవచ్చు. ఉల్లి ఆకు మీకు వద్దు అనుకుంటే ఇక్కడ మెంతి ఆకు వేసుకోండి. చేపల కూరకి మెంతి పొడి బాగా రుచినిస్తుంది. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర అలాగే ఉల్లిపాయల పేస్ట్ని కూడా వేసి ఒక 10 నిమిషాలు అది దోరగా వేగేంత వరకు వేయించిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ మిశ్రమంలో వేసి ఒక్కసారి కలుపుకోండి.
రవ్వు చేప కొంచెం డెలికేట్గా ఉంటుంది ముక్క, అందుకని ఫస్ట్ ఒక్కసారి కలపాలి, మధ్యలో కలపకూడదండి. మీరు టాసింగ్ చేసుకోండి, అట్లా చేస్తే ఏం కాదు. ఒకవేళ కొర్రమీను అంటే బొమ్మ చేప అయితే మాత్రం కలిపినా పర్లేదు, ఎందుకంటే ముక్క గట్టిగా ఉంటుంది, అది బాగుంటుంది. రవ్వు చేప ఫ్రైకి అయితే చాలా బాగుంటుంది. కానీ తలా తోకలు, ఈ కొంచెం చెక్కిళ్ళు ఇలాంటి పార్ట్ మనము ఫ్రై చేయలేం కాబట్టి, చేసినా అవి అంత బాగుండదు కాబట్టి నేను ఇలా పులుసు పెట్టుకున్నాను అనమాట. అంత లోపల చింతపండు గుజ్జు కూడా తీసి పెట్టుకుని ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నె ఉందో ఆ గిన్నెలో వేసి దానికి గిన్నెకున్న ఉప్పు కారం కూడా కలిసేలా చింతపండు పులుసులో నేను కలిపాను. తర్వాత ఈ ముక్కను నేను తిప్పి చూపించాను, ఎందుకంటే నా దగ్గర ట్రైపోడ్ లేదండి. నేను హ్యాండ్తోని, లెఫ్ట్ హ్యాండ్తోని వీడియో తీస్తూ రైట్ హ్యాండ్తో నేను కుక్ చేస్తూ ఉంటాను వీడియోస్లో. అందుకని చెప్పి నేను ఇట్లా తిప్పాలి అని మీకు చూపించడానికి తిప్పి చూపించాను. కానీ మీరు ఖచ్చితంగా దీన్ని టాసింగ్ చేసుకో. టాసింగ్ చేస్తే ఇలా ముక్కలన్నీ అవే రొటేట్ అవుతాయి అన్నమాట, మనం టాసింగ్ చేయడం వల్ల. తర్వాత ఈ చింతపండు గుజ్జును కూడా అందులో వేసి ఒక్కసారి గిన్నెని కదపండి, అంతే. నేను చెప్పాను కదా ముక్కల్ని ఇలా స్పూన్తో అంటున్నాను అంటే మీకు చూపివ్వడానికి అంతే. కానీ టాసింగ్ చేయండి, బాగా వస్తుందన్నమాట. అతుక్కోకుండా ఉండడానికి, అలాగే ముక్క అన్ని వైపులా ఉడకడానికి బాగుంటుందన్నమాట. తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని కొద్దిగా సూపు తీసుకొని టేస్ట్ చేసి చూడండి, ఎందుకంటే చింతపులుసులో ఉప్పు కారం బాగుండాలి. దీంట్లో నేను హాఫ్ నిమ్మకాయ పిండుకుంటున్నానండి, మొత్తం చింతపండుతో నేను చేయను, ఎందుకంటే అసిడిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి చింతపండు వల్ల. అందుకని కొంచెం నిమ్మకాయ పిండుకుంటే మన పులుపుకు సరిపడా పులుపు ఉంటుంది, అలాగే అసిడిటీ ప్రాబ్లమ్స్ నుంచి మనం కొద్దిగా దూరంగా ఉన్నట్టు కూడా ఉంటుంది. అలాగే ఈ పులుసులో అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి అన్న తర్వాత నేను కొత్తిమీర చల్లేసుకొని ఒక్క నిమిషం ఉంచి ఆఫ్ చేసేసాను. ఇది ఆఫ్ చేసిన తర్వాత అక్కడే స్టవ్ మీద అలాగ పెట్టకూడదు, తీసి పక్కన పెట్టుకోండి, ముక్క గుజ్జు కాకుండా ఉంటుంది. తర్వాత ఫ్రై కోసం మధ్య ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి వీటితో పాటుగా నేను పెరుగు కూడా తీసుకున్నానండి. ముక్కలకు పెరుగు వేస్తే మంచిగా పడుతుంది అని. ఈ ముక్కల్లో మీరు కల్లుప్పు వేసుకుంటే మాత్రం కరగదండి. ఖచ్చితంగా సాల్ట్, నార్మల్ సాల్ట్ కానీ లేదంటే హిమాలయన్ రాక్ సాల్ట్ చిన్నదిగా ఉన్నది మనం వాడతాం కదా రెగ్యులర్గా ఇంట్లో, అది మాత్రమే వాడండి. ఇది రైతుల దగ్గర నుంచి తీసుకున్న పెరుగు అనమాట. ఆ గడ్డ పెరుగుని నేను ఒక్క స్పూన్ వేసి దాంట్లో ఒకటిన్నర స్పూన్ మైదా పిండి, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నానండి.
వేసుకొని ఈ ముక్కలన్నింటినీ మంచిగా కలిపి ఒక్క 2 అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నానండి. మీరు ఇమీడియట్గా చేసుకోవాలన్న వాళ్ళు చేసుకోవచ్చు, కానీ మినిమం హాఫ్ అన్ అవర్ అయినా వీటిని మ్యారినేట్ చేసిన తర్వాత పక్కన పెడితే వీటికి ఉప్పు కారం మంచిగా పట్టి టేస్ట్ బాగుంటుంది. అలాగే మ్యారినేట్ చేసిన ముక్కలకి లేదా ముందు అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకున్న వాటికి కొంచెం రుచి ఎలాగో తేడా ఉంటుందన్నమాట. అందుకని మీరు చేతిని శుభ్రంగా కడుక్కొని మీ చేయితోటే వీటిని మంచిగా కలపండి. తర్వాత నేను వీటిని తవా ఫ్రై చేశానన్నమాట. అంటే దోశ తవా కానీ, మీ దగ్గర గ్రిల్లర్ ఉంటే గ్రిల్లర్లో చేసుకోవచ్చు, లేదంటే తక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి నేను దోశ ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని చేపల ఫ్రై కని నేను సపరేట్గా పెట్టుకున్నానండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకున్నానండి. ఒక్కొక్కటిగా వేసుకొని వాటిని రెండు వైపులా మంచిగా కాలుస్తూ తిప్పానండి, తిప్పుకుంటూ ఫ్రై చేశానన్నమాట. ఈ ముక్కల్ని మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ ఆయిల్ చాలా ఎక్కువగా పడుతుంది. మిగిలిన ఆయిల్ని మనం ఒకవేళ చేపల పులుసు ఫ్రై చేసిన తర్వాత అయితే చేపల పులుసులో వేసుకోవచ్చు. లేదు మేము ముందే చేసామనంటే ఈ ఫ్రై చేసిన ముక్కలకు పట్టిన ఆయిల్ వాసన భయంకరంగా ఉంటుందన్నమాట. మనం ఏ కూరలో కూడా వాడలేము. అందుకని చెప్పి నేను ఎక్కువగా తవా ఫ్రై లేదంటే షాలో ఫ్రైయే చేసేస్తుంటాను. డీప్ ఫ్రై చేస్తే మాత్రం నూనె అంతా పడేస్తానండి. ఆ ఆయిల్ నాకు రీయూజ్ చేయడానికి నచ్చదు. ఒకవేళ మీరు యూజ్ చేసుకుంటాము, మాకు ఏమంత తేడా తెలీదు అనుకుంటే మాత్రం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు మీరు ఆ ఆయిల్ని వాడుకోవచ్చు. రవ్వు చేప చాలా ఎక్కువ టేస్ట్ ఉంటుందండి ఫ్రై ముక్కలకి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇంకొక వైపు తీసి పెట్టుకున్నాను. వీటిని చుట్టూ కూడా మంచిగా కాల్చుకోవాలండి, లేదంటే పచ్చి వాసన వస్తుంది, నీచు వాసన వస్తుంది, తినలేము. చేప కడిగించేటప్పుడు కూడా వాళ్ళు కట్ చేసి ఇచ్చిన తర్వాత మీరు ఉప్పు, పసుపు, నిమ్మకాయ లేదంటే వెనిగర్ వేసుకొని మంచిగా కడుక్కోండి. అప్పుడు ఈ ఫ్రై చేసిన ముక్కలు కానీ పులుసు ముక్కలు కానీ వాసన రాకుండా ఉంటాయన్నమాట. ఇలా పొడవులా ఎందుకు పెట్టానంటే ఈ పొడవులా కూడా షాలో ఫ్రై చేసినప్పుడు మంచిగా వేగుతాయి. తవా ఫ్రైకి కొద్దిగానే ఆయిల్ పడుతుంది కాబట్టి ఇలా చేసుకోండి. అండ్ ఇవి చాలా చాలా టేస్టీగా కుదిరాయి అన్నమాట. నేను చేసిన తర్వాత మా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తిన్నారు. ఇలా తవా ఫ్రై చేసుకోండి, తలా తోకతో పులుసు చేసుకోండి, అన్నీ బాగుంటాయి, కుదురుతుంది. మనము చేసే విధానం బట్టి కూడా రోజు రోజుకి మనకు అలవాటు అవుతుంది, బాగుంటాయి అన్నమాట.
మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మీరు చేసే లైక్, షేర్ నాకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియోస్ తీయడానికి నేను కుక్ చేసిన దానికంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. డైరెక్ట్గా కుక్ చేయడం వేరు, వీడియోస్ తీస్తూ కుక్ చేయడం వేరు. దాంట్లో నేను ఒక హ్యాండ్లో ఫోన్ పట్టుకొని ఇంకొక హ్యాండ్తో కుక్ చేస్తూ ఉంటానన్నమాట. అలా ఆ కష్టానికైనా మీరు ఒక్క లైక్ కొట్టండి. అలాగే వీడియో నచ్చితే మీరు లైక్, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching.